Hi hello welcome to Aadab T V. నేను మీ journalist Sai. A P C M Chandrababu సొంత నియోజకవర్గం కుప్పంపై పట్టు సాధించాలని వైసీపీ ఎప్పటి నుంచో కళ్ళగంటుంది. తమ పట్టు నిలుపుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది టీడీపీ. రెండు పార్టీల మధ్య జరిగిన ఈ వ్యక్తిగత పోరులో టీడీపీదే మరోసారి కూడా పైచేయింది. వాస్తవానికి గత ఎన్నికల ముందు నుంచి కూడా కుప్పాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది వైసీపీ. Why not కుప్పం అని కూడా అప్పట్లో వాళ్ళు చేశారండి. ఇక్కడ ఎన్నో ప్లాన్స్ చేశారు. ఒక దశలో కుప్పంలో టీడీపీ నాయకుల్ని అదిరించి బెదిరించి కూడా వైసీపీ పక్కన చేర్చుకున్నారు. గత ఎన్నికల్లో చంద్రబాబు పరాజయమే లక్ష్యంగా కూడా వైసీపీ నాయకులు అడుగులేశారు. అయితే రాజకీయాల్లో అనుకున్నంత ఈజీగా పట్టు పెంచుకోవడం సాధ్యమా? ఇది వైసీపీకి తెలిసిపోయింది మొత్తం మొన్న ఎన్నికల్లో. దీంతో కుప్పంలో ఇప్పుడు జెండా మోసేవారు, పార్టీ తరపున వాయిస్ వినిపించేవారు కూడా లేకపోయారు. గత ఎన్నికల్లో చంద్రబాబుపై పోటీ చేసిన ఎమ్మెల్సీ భరత్ ఎక్కడ ఉన్నారో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఆయన నియోజకవర్గంలోనే ఉంటున్నారని వైసీపీ నాయకులు చెబుతున్నా దీనికి సంబంధించిన సంకేతాలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. అంతేకాకుండా తాజాగా జరిగిన మునేంద్రం ఎంపీపీ ఉప ఎన్నికల్లో టీడీపీ ఏకగ్రీవంగా సీటు దక్కించుకుంది. అంటే వైసీపీ తరపున అసలు పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. గత ఎన్నికలకు ముందు కనీసం మండల స్థాయిలో అయినా వైసీపీ నాయకులు ఉండగా ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలో కూడా నాయకులు కనిపించట్ల. అంటే టీడీపీని ఇక్కడ బలపరిచిన వ్యవహారంగా నాయకులు చెప్తున్నారు. అంతేకాదు పొరుగు నియోజకవర్గాల నుంచి కూడా టీడీపీ నాయకులు ఇక్కడ పాగా వేశారు. గతంలో చిత్తూరు ఎంపీ, పుంగనూరు ఎమ్మెల్యే ఇక్కడ వైసీపీ తరపున చక్రం తిప్పాలనుకున్నారు. అయితే వాళ్ళు ఎన్నికల అనంతరం ఏమయ్యారో అందరికీ తెలిసిందే. కనీసం కుప్పంలో చోటు లేకుండా పోయింది. ఈ పరిణామాలతో టీడీపీ మరింతగా పుంజుకుంది. పైగా కుప్పంలో చేపడుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, ప్రభుత్వం ఇస్తున్న సంక్షేమం వంటి విషయాల్లో టాప్లో ఉందని టాక్ వినిపిస్తుంది. అంతేకాకుండా ప్రతి నెల చంద్రబాబు తన నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు, నెలకొన్న పరిస్థితులు తెలుసుకొని వాటికి అనుగుణంగా అడుగులేస్తున్నారు. దీంతో కుప్పంలో ఇప్పుడు వైసీపీ టాక్ ఎక్కడా వినిపించకుండా పోయి ఎంపీపీ ఎన్నికల్లో పోటీ చేసేవారు కూడా దిక్కు లేకుండా అయిపోయింది వైసీపీకి. So why not Kuppam, why not one seventy five అన్న వైసీపీ ఇప్పుడు ఏకంగా అసలు కుప్పంలో కనీసం సోయిలో లేకుండా పోయారు.